ఆడియన్స్ తొందరపడుతుంటే ఆ డైరెక్టర్ మాత్రం జస్ట్ కూల్ అంటున్నారట. అక్కడో కాలు ఇక్కడొక కాలు వేస్తానంటే కుదరదు, నా దగ్గరకు వస్తే మాత్రం కంప్లీట్ గా ఇక్కడే ఉండాలి. రాజమౌళి మాట మహేష్ విన్నట్టు నా మాట మీరు విని తీరాల్సిందే డార్లింగ్ అని అంటున్నారట. ఇంతకీ ఆ కెప్టెన్ ఎవరో గెస్ చేశారా?
నా థాట్ వేరు, నా సినిమా వేరు అంటూ చాలా స్పెషల్గా రూట్ మ్యాప్ వేసుకుంటున్నారు కెప్టెన్ సందీప్ రెడ్డి వంగ. ఎవరెన్నన్నా ఏమన్నా తాను నమ్మిన విషయాన్ని పక్కాగా అమలు చేసుకుంటున్నారు. ఆ కాన్ఫిడెన్స్ తోనే ప్రభాస్ కూడా కండిషన్ సప్లై అంటున్నారట సందీప్. రీసెంట్ గా కల్కి సక్సెస్ చూసిన ప్రభాస్ కి ఇప్పుడు సెట్స్ మీద రెండు సినిమాలున్నాయి. వాటిలో ఒకటి రాజాసాబ్, రెండు ఫౌజీ. రాజాసాబ్ ఈ ఏడాది రిలీజ్ అయినా ఫౌజీని నెక్స్ట్ ఇయర్ కి షిఫ్ట్ చేసే అవకాశాలున్నాయి. అంతలో సలార్ సినిమా ముందుకొస్తే, సలార్ ముందుకొచ్చినా కల్కి సీక్వెల్ ముందుకొచ్చినా స్పిరిట్ వెనక్కి వెళ్లే ప్రమాదం గట్టిగా కనిపిస్తోంది. దానికి రీజన్ కూడా సందీప్ రెడ్డి వంగ. నా సినిమా చేస్తున్నప్పుడు మరే సినిమాలో నటించకూడదు, నా మూవీ లుక్ బయటకు లీక్ కావడానికి వీల్లేదు,
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design in the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
అందుకే మిగిలిన సినిమాలన్నింటినీ కంప్లీట్ చేశాకే నా సినిమాకు రండి అని స్ట్రాంగ్గానే చెప్పేస్తున్నారట. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభాస్ సందీప్ సినిమా షూటింగ్కి వెళ్తే రాజాసాబ్, ఫౌజీ ప్రమోషన్లకు హాజరు కావడం కుదరదు. అలాగని రాకుండా ఉంటారా? లేకుంటే గెటప్ని ఏదో రకంగా మేనేజ్ చేస్తారా? అసలు స్పిరిట్ని ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు? ఇప్పుడు రెబల్ సైన్యం ఆన్సర్ ప్లీజ్ అని అడుగుతోన్న ప్రశ్నలివి.